హాయ్ హలో నమస్కారం, అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన ఆలయం చూపిస్తున్నాను. ఈ ఆలయానికి చాలా చరిత్ర ఉంది. రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించిన ఆలయం ఇదేనే. లవకుశులు పుట్టింది ఇదే ఊర్లోనే. రామునికి లవకుశలకి యుద్ధం జరిగింది ఇదే ప్లేస్లోనే. ఈ ఊరిలోనే చాలా చరిత్ర ఉంది. రండి, వెళ్ళే ముందు నా పేరు శివకుమార్. రెండు వీడియోలకు Believe blogs, మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో. ఈ ఆలయం పేరు రామలింగేశ్వర ఆలయం. ఆవని అనే ఊరిలో ఉంది. ఆవని కోలారు డిస్టిక్, కోలార్ నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది ఈ ఆలయం. ములుబాగుల నుంచి 12 కిలోమీటర్లు ఉంటుంది ఈ ఆలయం. కర్ణాటకలో ఉంది ఈ ఆలయం. మీరు తప్పకుండా దర్శించుకోవాల్సిన ఆలయం ఇది. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. 1500 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. 1100 శివలింగాలు కలిగి ఉన్న ఆలయం ఇది. కానీ ఇప్పుడు అన్ని శివలింగాలు లేవు. అయినా మీకు ఈ ఊరిలో అన్ని శివలింగాలే కనిపిస్తాయి చాలా వరకు. మీకు ముందే చెప్పినట్టు చాలా పురాతన కాలమైన ఆలయం ఇది. ఈ గుడికి మేకప్ ఏది చేయలేదు, పెయింటింగ్ లాంటిది ఏమీ చేయలేదు. అందుకోసమే న్యాచురల్ గానే ఉంది. అక్కడక్కడ మాసిపోయినట్టుగానే ఉంటుంది, అంత న్యాచురల్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ టెంపుల్. ఇది కొంచెం మెయింటెనెన్స్ తక్కువ ఉంది, చేస్తే ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే ప్రశాంతంగా ఉంటుంది, సందడి ఉండదు, చాలా పీస్ఫుల్ గా ఉంటుంది ఈ ప్లేస్ లో. చూడండి, ఎక్కడే కానీ ఏం పెయింటింగ్ లేదు. ఇదేదో కొద్దిగా ఆల్ట్రేషన్ చేస్తున్నారు. చేస్తూ చేస్తూ నిలబెట్టినట్టున్నారు వినాయకుడు.
వినాయకుడు కంపల్సరీగా ఉంటాడు. ఈ ఆలయానికి వస్తే పైన సీతాపార్వతులది ఆలయం ఉన్నది, మీరు అక్కడ కూడా దర్శించండి. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను పోయినప్పుడు కొంచెం వర్షం కూడా వచ్చింది, అందుకే కొంచెం మోడం డిఫరెంట్గా ఉంది. చూడండి, శివలింగాలు చాలా ఉన్నాయి. చాలా ధ్వంసమైంది ఈ టెంపుల్. చాలా పురాతన కాలంది కదా. ఏమీ చేయకపోయినా, పెయింటింగ్ చేయకపోయినా చాలా బాగుంది. చాలా సైలెంట్గా ఉన్నది. జనసంచారం కొంచెం తక్కువగానే ఉంటుంది. కొన్ని ఫెస్టివల్స్ టైంలో చాలా ఉంటారు. నేను పోయిన టైం మధ్యాహ్నం టైం కాబట్టి జనాలు తక్కువ ఉన్నారు. చూసారా, చాలా వరకు శివలింగాలే ఉన్నాయి. నేను చూసినంత వరకు చాలా ఉన్నాయి ఇక్కడ. వేరే వేరేటి కూడా ఉన్నాయి, కానీ శివలింగాలు ఎక్కువ ఉన్నాయి. కొత్తగా మా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసి అలాగే వెళ్ళిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి Believe blogs telugu. మీ ఊర్లో కూడా ఇలాంటి ప్రత్యేకమైన చరిత్ర కలిగిన ఆలయాలు ఉంటే మా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. మా నంబర్ పైన కనిపిస్తూ ఉంది. నేను కొన్ని షూట్ చేయలేదు దేవుళ్ళని, ఎందుకంటే కొన్ని తీయడానికి పర్మిషన్ లేదు. కొన్ని తీయచ్చు, కొన్ని తీయకూడదు ఈ టెంపుల్లో. మీరు తప్పకుండా రండి, చాలా బాగుంది ఈ టెంపుల్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటివన్నీ మనం చూడాలి. ఈ ఊరికి వస్తే కొండ మీద లవకుశలది చరిత్రనే ఉంది. రాముడు లేని సీతమ్మ ఆలయాన్ని కూడా చూడొచ్చు ఈ ఊర్లో. అక్కడ ఉన్న లవకుశలు జన్మించిన కొన్ని ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. మీరు ఇవన్నీ చాలా చూడొచ్చు. ఆ కొండ మీద పోతే చాలా ఉంది హిస్టరీ. ఆ వీడియో కూడా నాది ఉన్నది.
అది మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. మీకు కన్నడ వచ్చేటట్టుంటే కన్నడలో కూడా మీరు చూడొచ్చు. Believe blogs Kannada. మీరు ఇక్కడ రావడానికి ఓన్ వెహికల్ అయితే మంచిది. మీరు బస్సుల కోసం వెయిట్ చేస్తే చాలా టైమింగ్స్లోనే వస్తాయి ఆ బస్సులు. లేదంటే ప్రైవేట్ వెహికల్స్ ఏదన్నా మీరు బుక్ చేసుకుని రావాలి. టిఫిన్ లాంటివి ఇక్కడ దొరుకుతాయి. లేదంటే మీరు కోలార్ లేకపోతే ములుబాగల్ బెస్ట్. మీకు ఈ ఆలయం నచ్చిందా? ఆగండి ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. ఈ వీడియో మీకు ఇష్టమైతే like, share, subscribe. Tata, bye bye.